ఏం చేస్తున్నా? అంచనాలపై పంచనామా. బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన నిర్మాణాలపై సర్కార్ ఫోకస్ అయిపోయింది. నిన్న మొన్నటి దాకానేమో కాళేశ్వరం ప్రాజెక్టులు అన్నారు. రోజుకోటి తెర మీద తీసుకొస్తారు. ఆ శాఖలో ఇన్ని వేల అవినీతి, ఈ శాఖలో ఇన్ని వేల అవినీతి, అది ఇది అని చెప్తారు. ఆఖరికి వీళ్ళు చేసేది ఏమీ లేదు. ఏంది అంటే నేను చెప్తున్నా కదా, బట్టగాల్సి మీద చేసే ప్రయత్నం ప్రచారం చేస్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎట్లా హేళన చేయాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు ఎట్లా ఆ పార్టీ మీద ఎట్లా ఏంది అంటే రూమర్స్ క్రియేట్ చేసే పని తప్ప ఏం లేదు. వీళ్ళు ఏం చేయలేరు, గుర్తుపెట్టుకోర్రి. పంచనామా లేదు, నా లొట్ట పీసు లేదు. వీళ్ళు ఉన్న దాంట్లో చేయమని చెప్పుర్రి ఫస్ట్. వీళ్ళు ఏమైనా చేస్తారో అడుగుర్రి. వీళ్ళు ఏం చేయలేరు కదా. ఇగో వధువుకు తులం బంగారం 1,00,000 ఆర్థిక సాయంతో పాటు అందించేందుకు సర్కార్ కసరత్తు. మేనిఫెస్టోలో ఇచ్చిన ఇందిరమ్మ కానుక హామీ అమలుకు ప్రభుత్వం సిద్ధమైంది. 1,00,000 ఆర్థిక సాయంతో పాటు తులం బంగారం ఇవ్వాలి. రైట్, తులం బంగారం ఇవ్వకపోతే అప్పుడు చెప్దాం. 1,00,000 సాయం తులం బంగారం ఇస్తా అని చెప్పిల్లు కదా. ఈ 1,00,000 సాయం ఉన్న తులం బంగారం ఎట్లెట్లు ఇయ్యరో మనం అడుగుదాం. ఎందుకు అంటే ఈ బంగారం సైతం అందించేందుకు సిద్ధమైంది అన్నారు కదా, ఏ పార్టీ ఇస్తుందో మనం చూడాలి. తెలంగాణ ప్రాంత ప్రజలకు సంబంధించి ఎట్లుంటది, ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడితే తెలంగాణ ప్రజలారా, నేను మళ్ళీ మళ్ళీ ఒక మాట చెప్తా ఉన్నా. ఈరోజు YRTV Telugu news channel అనేది తెలంగాణ ప్రజల క్షేమం వైపు మాత్రమే మా ప్రయాణం ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్పే విషయం ఏంటంటే, రేపు భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకు కానీ, రేపు మనం ఏది అంటే ఒక పోరాటాన్ని ఉధృతం చేసినాం కాబట్టి నేనేమంటున్నానంటే YRTV Telugu news ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటే మాట చెప్పండి, తెలంగాణ ప్రాంతం కోసం, తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్న YRTV Telugu news channel మీరు పూర్తి స్థాయిలో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేమంటున్నా అంటే మీరేమైనా ఆర్థిక సహాయాలు అందించదలుచుకుంటే దీనికి అందించండి. ఎందుకంటే డొనేషన్ అడుగుతున్నా, ఎందుకంటే ఈ సంస్థ యొక్క మనుగడ కోసం ఇతరత్ర కావచ్చు, ఏదైనా కావచ్చు, తెలంగాణ ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. వచ్చిన తెలంగాణ, ఆ తర్వాత జరిగిన పరిపాలన తెలంగాణ చూసినా ఇప్పుడు మళ్ళొక్కసారి మన తెలంగాణ అనే పదం పూర్తి స్థాయిలో లేకుండా పోతుంది. మన తెలంగాణ అనే పదం కనీసం కనుమరుగైపోయే పరిస్థితులు కూడా రాబోతున్నాయి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే మాట చెప్తున్నా, తెలంగాణ పదం అనేది కనుమరుగు కాకుండా ఉండడానికి ఉండాలంటే ఖచ్చితంగా కూడా మీరు చేయాల్సిన బాధ్యత ఉంటుంది. So YRTV Telugu news channel subscribe చేసుకోండి. 9908572666 అనే నెంబర్ను ఫోన్పే కానీ గూగుల్ పే చేసి సహకారం అందించాల్సిన బాధ్యత మీపై ఉన్నది.